ఏర్పేడు వెంకటగిరి ఐఐటీ కాలేజి నుండి లాంకో ఫ్యాక్టరీ వరకు మరియు చిందేపల్లి గ్రామం నుండి రాచగున్నేరి విద్యుత్ సబ్స్టేషన్ వరకు రోడ్డు ఏర్పాటుకు ప్రతిపాదనలు తయారు చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం మధ్యాహ్నం ఏర్పేడు మండల పరిధిలో ఉన్న లాంకో ఫ్యాక్టరీ మరియు రాచగున్నేరి వద్ద నాలుగు వందలు, రెండు వందల ఇరవై, నూట ముప్పై రెండు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ల వరకు రోడ్డు ఏర్పాటుకు సంబంధించి శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, విద్యుత్ శాఖ ఎస్సీ శ్రీనివాసులరావు, లాంకో ఫ్యాక్టరీ హెక్టార్ దొరైరాజులతో కలిసి క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ముందుగా ఏర్పేడు వెంకటగిరి రోడ్డు ఐఐటీ కాలేజి నుండి లాంకో ఫ్యాక్టరీ వరకు అరవై అడుగుల వెడల్పు రోడ్డు ఏర్పాటుకు లాంకో కంపెనీ వారు ప్రభుత్వాన్ని కోరి ఉన్నారు. అలాగే చిందేపల్లి గ్రామం నుండి రాచగున్నేరి విద్యుత్ సబ్స్టేషన్ వరకు రోడ్డు ఏర్పాటుకు భూమిని కేటాయించాలని ఏపీ ట్రాన్స్కో ప్రభుత్వాన్ని కోరారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, లాంకో కంపెనీ ప్రతినిధులు, విద్యుత్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, శ్రీకాళహస్తి ఆర్డీఓ, ఏర్పేడు మండల తహసీల్దారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోడ్లు ఏర్పాటు చేయడానికి అవసరమైన భూమిని పరిశీలించాలన్నారు. ఆర్అండ్బి ఎస్ఐ, పంచాయతీరాజ్ ఎస్ఐ, ఆర్డీఓ మళ్లీ ఒక్కసారి పరిశీలించి రోడ్డుకు ఏర్పాటుగా అవసరమైన భూమి, రోడ్లు ఏర్పాటుకు అంచనాలు తయారు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. చిందేపల్లి నుండి శ్రీకాళహస్తికి లాంకో ఫ్యాక్టరీ పక్కన వెళ్లే దారి సక్రమంగా లేదని, రాత్రిపూట వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉందని రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా దారి పొడవునా విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయడం జరుగుతోందని రైతులకు కలెక్టర్ సూచించారు. అనంతరం విద్యుత్ శాఖ ఎస్సీ, డిఈ, ఏఈలతో కలిసి రాచగున్నేరి వద్ద ఉన్న నాలుగు వందలు, రెండు వందల ఇరవై, నూట ముప్పై రెండు కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో లాంకో ఫ్యాక్టరీ ప్రతినిధులు, ఏర్పేడు మండల తహసీల్దార్ భార్గవి, పంచాయతీరాజ్, ఆర్అండ్బి, విద్యుత్ శాఖ డిఈలు, ఏఈలు తదితరులు ఉన్నారు.